హాయ్ నువ్వు చింతామణి చిన్న పని మీద పోయింటినా, ఎట్లా చింతామణి వరకు వచ్చినామో చింతసంద్రాలకు వేసి చిక్కని టీ తాగుదాము అని చెప్పేసి అడిగిపోతే పోయి వాళ్ళకు వెనకాల చూసి అనుకున్నా ఏందో మినార్లు కనపడా. ఏందిరా మినార్లు భలే ఉన్నట్లుండాయి చూద్దాము అని చెప్పేసి అదరా బదరా వస్తున్నా పరిగెత్తుకుంటా లే బండిలో నూట ఇరవై స్పీడ్లో వస్తే వచ్చేళ్ళకు దర్గా మూసేసింటారునా. మనం ఎప్పుడు అట్లా టైంలోనే వచ్చేది, పన్నెండు గంటలకి ఒంటి గంటకి మన టైంలో అంతా అట్లాంటివే. ఏం చేస్తాంనా చూడండి ఎట్లా వచ్చినామో ఒక వీడియో తీసుకొని అన్నోళ్ళు కూడా చూపిద్దాం ఈ దర్గా ఎప్పుడన్నా ఇట్లా బెంగళూరు బయట చూస్తారు అని చెప్పేసి నా ఒక వీడియో తీస్తున్నా. చూడండి ఆయన జెండాలు గిండాలు అంతా కట్టినారు. చూడండి. కాదునా ఇది గోళ్ళకి గడ్డి ఎట్లా లేసిందిరా అనుకుంటున్నా. ఓరి నేను పాసుకుల మళ్ళీ దగ్గర పోయి చూసాను మ్యాట్ నువ్వు నేను గడ్డిలో వేసిందేమో పెరిగేద్దాం పాపం అని చెప్పి పోతే చూసాలకు మ్యాట్ వారు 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 ఎంత కథ అయిపోయారా ఇది, అగమానం అయిపోయింది మే పెరిగింటే అని చెప్పేసి గదరా బదరా వీడియో తీసుకొని నా వాటి నుంచి బయలుదేరి వచ్చేస్తున్నా. మహబూబ్ షా వలీ దర్గా అంట. ఎప్పుడైనా పోయినప్పుడు ఒకసారి ట్రై చేయండి, చూడండి ఆ పక్క. అట్లే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకున్నా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. చాలా మంది చూస్తున్నారు ఫాలో అవడం లేదు.